ఎలా ఎక్కించాలో చూడండి.
ఇది మనకు కుట్టు అనేది మనం దారం ఎక్కాలంటే మిషన్లో కరెక్ట్ దారం ఉంటేనే మిషన్లో కుట్టు వస్తుంది. దానివల్ల ఏమంటే మీకు కన్ఫ్యూజ్ అనేది ఉండదు. ఒకసారి కంపల్సరీగా చూసుకోండి. ఇది ఫస్ట్ అన్నమాట. నంబర్ ప్రకారంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు, నీట్గా ఉంటుంది మనకు నంబర్ ప్రకారంగా. ఇది ఫస్ట్, తర్వాత ఇది సెకండ్, తర్వాత మీకు ఇది థర్డ్ వస్తుంది. అంటే కంపల్సరీ ఈ మూడు వాటిలో దారం రావాల్సిందే. అంటే ఇది ఫస్ట్, సెకండ్, థర్డ్, దాని తర్వాత ఇది ఫోర్త్ అనుకోండి. దీనివల్ల ఏమంటే దారం అనేది పక్కకు పోకుండా వస్తుంది. దాని తర్వాత స్ట్రైట్ వచ్చి మీకు నిడిల్ వస్తుంది. నిడిల్ అనేది కూడా ఆపోజిట్ జిగ్జాగ్ మిషన్కు. ఇదేమవుతుందంటే సూది ఆపోజిట్ ఉంటేనే మీకు జిగ్జాగ్ మిషన్లో కుట్టు వస్తుంది. షాప్ది కూడా తీసి.
బస్సెట్ సైడ్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మా వీడియో చూస్తూనే ఉండండి.